Hello friends, welcome back to our channel it's Rani Vlogs. ఇవాళ నేను chukkakura tomato chutney ఎలా చేయాలో చూస్తాను. అది చూడబోయే ముందు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఈ పచ్చడికి కావాల్సినటివి ఫస్ట్ అయితే ఎండుమిర్చి తీసుకున్నాను నేను. ఒక 10 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. అవి కారం తక్కువ కాబట్టి నేను 10 తీసుకున్నాను. మీకు కారం సరిపడా వేసుకోండి. సో అలానే ఒక పెద్ద టేబుల్ స్పూను నువ్వులు కూడా తీసుకున్నాను. ఈ రెండింటిని మంచిగా వేగించుకోవాలి. వేగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో 2 టమాటాలు నేను సన్నగా కట్ చేసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్నటువంటి టమాటాలు కూడా అందులో వేసి కొంచెం మగ్గనివ్వాలన్నమాట. అవి మగ్గిన తర్వాత కొంచెం chukkakura ఉంది కదా, chukkakura వచ్చేసి ఫ్రెష్ chukkakura అయితే చాలా బాగుంటుంది. పులుపు ఆ ఫ్లేవర్ కూడా మనకు బాగా తెలుస్తుంది. సో chukkakura సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అదే అలానే ఒక గుప్పెడు కొత్తిమీర, కొంచెం కాడలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకుంటే చట్నీలో మంచిగా టేస్ట్ ఫ్లేవర్ తెలుస్తుంది. అందుకని కొత్తిమీర ఒక గుప్పెడు కొత్తిమీర కూడా తీసివేసుకున్నాను. వీటిని మూడింటిని మంచిగా మగ్గనివ్వాలి. ప్లేట్ మూత పెట్టామంటే కనుక ఒక 5 నిమిషాల్లోనే చక్కగా మగ్గిపోతుంది. తోటకూర ఎమ్మటే మగ్గిపోతుంది కదా. చూసారా, ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే అందులో ఉన్న వాటర్ కూడా ఇనికిపోయాయి. ఆకులు అవన్నీ మంచిగా దగ్గరకు వచ్చాయన్నమాట. టమాటాలు కూడా నేను నాటు టమాటాలు తీసుకున్నాను, అందుకే అవి కూడా త్వరగా మగ్గిపోయాయి అన్నమాట. ఈ పేస్ట్ని కూడా చల్లారి పెట్టుకోవాలి, స్టవ్ ఆఫ్ చేసుకొని. ఈలోపు మనం ఎండుమిరపకాయలను నువ్వులు చల్లారి పెట్టుకున్నాం కదా, వాటిని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఎండుమిరపకాయలు నువ్వులు తీసుకోవాలి. అందులోనే ఒక 3 చిన్నులపాయలు వేసుకుంటున్నాను. టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఇంకా వీటిని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. నేను ఇందులో ఏ చింతపండు అలా ఏం వాడట్లేదు, ఎందుకంటే chukkakura పుల్లగా ఉంటుంది, టమాటాలు కూడా వేస్తున్నాం కదా అందుకనేసి. సో ఇందులో మనము చల్లారి పెట్టి పెట్టుకున్నాం కదా chukkakura paste, ఇది కూడా వేసి ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా వచ్చింది కదా, ఇంకా దీన్ని మనం వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుందాము. ఫస్ట్ ఎండుమిరపకాయలు అన్నీ వేసామంటే కనుక అది సరిగ్గా మెదగవు ఎండుమిర్చి, అందుకే ముందు ఎండుమిర్చి వేసుకొని గ్రైండ్ చేసుకుని ఆ తర్వాత ఇలా వేసుకున్నాను. సో ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకోండి. నాకైతే కొంచెం తగ్గినట్టు అనిపించింది, అందుకని కొంచెం సాల్ట్ వేసాను. అలానే సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్ ముక్కలు కూడా వేసుకున్నాను. ఈలోపు మనము పోపు పెట్టుకుందాము. ఒక బాండి తీసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. అందులోనే తాలింపు గింజలు అంటారు కదా, ఆవాలు, మినపప్పు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని వేగిన తర్వాత ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అది కూడా వేగిన తర్వాత ఇంకా ఈ పోపుని చట్నీలో పెట్టుకోవటం, చట్నీలో వేయాలి. చట్నీ అయితే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని చట్నీ వేసుకొని తింటే అసలు సూపర్ అంటారు. పుల్ల పుల్లగా ఉంటుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.